Hello అండి, నమస్తే. Welcome back to our channel Srilaxmi yepuri. After a very long gap ఒక మంచి విశేషమైన టెంపుల్ గురించి, దైవం గురించి చెప్పడానికైతే ఈ వీడియో షూట్ చేసి మీకు ప్రజెంట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. చక్కటి విశేషాలు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎవరికి ఒకరికైనా యూజ్ అవుతుంది కదా. ఇప్పటికే వీడియో చూస్తున్న వాళ్ళలో మీకు ఈ వీడియో ఏ టెంపుల్లో షూట్ చేశానో గెస్ చేసి ఉంటే నాకు కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఎస్, ఇదైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. మల్లూరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే మేము పొంగల్కి ఊరెళ్ళినప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాము. చాలా బ్లెస్డ్ అండ్ హ్యాపీగా అనిపించింది. మేము కొంచెం ఎర్లీ అవర్సే బయలుదేరాము. సో ఇంకా ఫాగీ ఫాగీగా బాగుంది వెదర్ అయితే, చాలా చల్లగా. So heading to Malluru Lakshminarasimhaswamy temple. మల్లూరునే ఇంకొక పేరు హేమాచల లక్ష్మీనరసింహస్వామి అని కూడా అంటుంటారంట. అక్కడికి మా విలేజ్ నుంచి ఈ మల్లూరు హేమాచల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే మధ్యలోనే ఈ హెవీ వాటర్ ప్లాంట్ అనేది కూడా ఉంది. చాలా మా విలేజ్ నుండి టెంపుల్కి వెళ్ళే మార్గం మధ్యలోనే ఇక్కడ తెలిసిన వాళ్ళ షాప్ అయితే ఉండింది. ఇంకా సో మనతో పిల్లలు ఉన్నారంటే తెలిసిందే కదా, అవి ఇవి అడుగుతుంటారు. అలాగే వాళ్ళకి లైట్గా అలా స్నాక్స్ తీసుకొని ఇంకా మేము కూడా పూజకు కావాల్సిన కొబ్బరికాయలు అవి పర్చేస్ చేసి అగైన్ వెళ్తున్నాము టెంపుల్కి. సో ఇదే అండి ఆర్చ్. మా విలేజ్ నుండి టువర్డ్స్ మేడారం వెళ్తుంటే ఇది ఒక టెంపుల్ వచ్చేసి మెయిన్ రోడ్కి ఏమీ ఉండదు. మెయిన్ రోడ్లో లెఫ్ట్ సైడ్ ఆర్చ్ అయితే కమాన్ ఉంటుంది, మల్లూరు అని అక్కడ మనకి ఐడెంటిఫికేషన్ కోసము. అక్కడ నుంచి one and half to two kilometres అయితే లోపలికి వెళ్ళాలి. చాలా దూరం అయితే ఉంది. మెయిన్ రోడ్డుకి నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు ఒక చిన్న విలేజ్ అయితే ఉండింది. అక్కడ నుంచి టెంపుల్ వరకు రిమైనింగ్ అంతా మనకి దట్టమైన ఫారెస్ట్ అయితే ఉంది. చూడండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇగో ఇలా ఉందన్నమాట విలేజ్ అంతా క్రాస్ అయ్యి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళాక ఒక టెంపుల్ ఎంట్రన్స్ ఒక హాఫ్ కిలోమీటర్ ముందు నుంచి ఇలా మనకి ఆర్చి అయితే ఉండింది. సో ఇదంతా హిల్ పైన ఉండిందనమాట. హిల్ కార్నర్ పాయింట్లో స్వామివారి ఈ టెంపుల్కి చాలా విశేషాలు అయితే ఉన్నాయి. అలానే అక్కడ స్వామివారు కూడా చాలా పవర్ఫుల్ అంట. హెల్త్ ఇష్యూస్ ఉన్నా, పిల్లలు లేని వాళ్ళు ఉన్నా, ఇంకెలాంటి ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తుంటే ఒక్కసారి స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే చాలా వరకు క్యూర్ అవుతాయని చాలామంది అక్కడ అంటున్నారు. మేము ఎప్పుడు వెళ్ళినా వెళ్ళాలి అనుకుంటున్నాం, కానీ ఏమో మాకు పాసిబుల్ అవ్వలేదు. ఈసారి అయితే డెఫినెట్గా వెళ్ళాలి అని అనిపించింది. సో అదే టైంకి మా కజిన్స్ వెళ్తుంటే ఇంకా అందరం కలిసి అనుకొని అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో మనం ఆర్చ్ నుండి లోపలికి వెళ్ళగానే మనకి తీసుకెళ్ళిన వెహికల్స్ అన్నీ అక్కడ పార్కింగ్ చేయాలి. లోపలికి మరీ టెంపుల్ గేట్ వరకు అయితే ఎంట్రీ ఎంట్రీ లేదనమాట. వెహికల్స్ అన్నీ చూడండి, ఇక్కడ నుంచే వెహికల్స్ అన్నీ పార్క్ చేసి ఉన్నాయి. ఆల్మోస్ట్ చాలామంది అప్పటికే వెళ్ళారు టెంపుల్ దర్శనానికి. ఇది మనకి ఇప్పుడు మేడారం జాతర టైం కాబట్టి జాతరకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఇక్కడ ఆగి టెంపుల్ దర్శనం, ఈ స్వామివారి దర్శనం ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత మేడారం వెళ్తుంటారంట. సో ఇది మనకి ములుగు ములుగు జిల్లాలో అయితే తెలంగాణ ఈ టెంపుల్ అనేది లొకేటెడ్ అయి ఉంది. ఇది మనకి ఏ విలేజ్కి దగ్గరలో లేదండి, కొంచెం జంగిల్ అంటే ఫారెస్ట్ లోపలికి వెళ్ళాకే టెంపుల్ ఉంది. చుట్టూ అంతా దట్టమైన అడవి, చాలా అంటే చాలా మంకీస్ ఉన్నాయి. సో అవైతే అక్కడ హండ్రెడ్స్లో మంకీస్ ఉన్నాయి, బట్ ఎవరిని హామ్ చేయట్లేదు. మంకీస్ అంటే తెలిసిందే కదా, ఇంకా కొబ్బరి ముక్కలు అలా చేతులు ఏమన్నా ఉంటే ఈజీగా మనం పక్కన వాళ్ళకి ఇస్తే ఎలా తీసుకెళ్తాయో అలా తీసుకెళ్ళిపోతున్నాయి, బట్ ఎవరినైతే హామ్ చేయట్లేదు. సో ఈ కొండకి మరొక పేరు హేమాచల కొండ అని అంటారంట. మేము దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడ చాలా వింతలు, అలానే స్వామివారి మహిమలు అయ్యగారు చెప్తుంటే చాలా సర్ప్రైజ్ అండ్ బ్లెస్సింగ్గా అనిపించింది. ఇదంతా టెంపుల్ ఆవరణమే. టెంపుల్ కింద ఇక్కడ నుంచి మనకి ఇక్కడ యాగశాల ఉంది. మేలో స్వామివారి కళ్యాణం జరుగుతుందంట, చాలా గ్రాండ్గా చేస్తారు. అప్పుడు ఉత్సవాల్లాగా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారంట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో. ఇదంతా కింద వచ్చేసి ఇలా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. సో మనకి అక్కడ హిల్లాగా ఉండింది కొండ, కొండ పైన స్వామివారి ఆలయము, స్వామివారి విగ్రహము ఉన్నాయి. సో ఇవన్నీ స్టెప్స్ ఇక్కడ మనం అక్కడ చూపిస్తున్నాం కదా, అక్కడ వే నుంచి మెయిన్ టెంపుల్లోకి ఎంట్రన్స్ అన్నమాట. ఈ స్టెప్స్ అన్నీ మనం ఎక్కేసి పైకి వెళ్ళాలి. చాలా పెద్దవారైతే నొప్పులు ఉన్న వాళ్ళు, మోకాలు నొప్పులు అలా ఉన్నవారైతే టెంపుల్ పైన దర్శనానికి ఈ స్టెప్స్ త్రూయే వెళ్ళాలి. సో కొంచెం చూసుకొని వెళ్ళండి. అలాగే ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ ఇలా చక్కగా అలంకరించారు భక్తులు. చూడండి ఇదంతా పైకి. సో ఎక్కడ చూసినా చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి.
ఇక్కడ మెయిన్ ఏంటి అంటే స్వామివారు మానవ శరీరంలాగే మెత్తటగా ఉన్నారు అని చెప్తుంటే విన్నాము. బట్ అక్కడికి వెళ్ళాక చూద్దాము అని అనుకున్నాము. మాకు దర్శనం అయిపోగానే దర్శనంతో పాటు అక్కడ పూజ చేస్తున్న అయ్యగారు స్వామివారికి సంబంధించిన అన్ని విశేషాలు చక్కగా విసుక్కోకుండా ఎంత నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేశారో. అక్కడ భక్తులకి బ్యాచెస్ వైజ్గా వాళ్ళు టికెట్స్ ఉంటాయి కదా, సో దానికి తగ్గట్టుగా స్వామివారు గురించి ఆయన విశేషాలు, పూర్వము ఆయన్ని అక్కడ నెలకొల్పిన దగ్గర నుంచి అయ్యగారు మట్టికి చాలా ప్రశాంతంగా కొంచెం కూడా విసుక్కోకుండా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇదైతే టెంపుల్ పైన అండి, గర్భగుడి దగ్గర. నేనైతే అక్కడ ఫస్ట్ చూడలేదు, ఫొటోస్ వీడియోస్ not allowed అని. సో వన్స్ అది చూసాకైతే నేను ఇంకా షూట్ చేయడం ఆపేశాను. నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు నేనైతే వీడియో షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. డెఫినెట్గా ఆ చుట్టుపక్కల వెళ్ళినప్పుడు ఒక్కసారి స్వామివారి దర్శనానికి ఖచ్చితంగా వెళ్ళండి, మీకు ఎవరికైనా వెళ్ళాలి అనిపిస్తే. సో ప్రతి ఒక్కరికి స్వామివారి అనుగ్రహం నాతో పాటు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లక్ష్మీనరసింహస్వామి అంటేనే భయాలకి, ఆరోగ్య సమస్యలకి, ఇలాంటి వాటన్నిటికీ ఆయన ఆయన్ని దర్శించుకున్న కనీసం ఆయన పేరు అన్నా కూడా మంచి జరుగుతుందంట. సో అక్కడ ఇంకొకటి ఏంటంటే స్వామివారి పూజ జరుగుతున్న స్వామివారికి పూజ జరిగి అయిపోయిన తర్వాత మాకు అయ్యగారు చూపించారు, ఆయన శరీరం అంతా మానవ శరీరం లాగే ఉంటుంది. అక్కడ లోపల ఉన్న విగ్రహం కూడా తొమ్మిది అడుగుల రెండు అంగుళాల విగ్రహము చాలా ఎత్తుగా ఉంది. సో మేము దర్శనానికి వెళ్ళింది మండే అండి. సాటర్డే సండే నిజరూప దర్శనం అనేది ఉంటుందంట. మేము దర్శనం చేసుకున్నప్పుడు హారతి వెలుగులో మాత్రమే స్వామివారిని చూడగలిగాము. సో సాటర్డే సండే వెళ్తే ప్రత్యేకమైన పూజలతో పాటు స్వామివారి నిజరూప దర్శనం కూడా మనకి లభిస్తుంది అని చెప్పారు అయ్యగారు. అలానే స్వామివారి నాభి నుంచి మనిషికి దెబ్బ తగిలితే మనకి బ్లడ్ ఎలా బ్లీడ్ అవుతుందో, సో స్వామివారికి కూడా విగ్రహ ప్రతిష్ఠ జరుపుతున్నప్పుడు అక్కడ నాభిలో మనకి గుణపం గుచ్చుకుందంట స్వామివారికి. సో ఆ గుణపం గుచ్చుకున్నప్పుడు స్వామివారి నాభి నుండి మనకి ఒక దెబ్బ తగిలితే ఎలా అయితే బ్లడ్ వస్తుందో స్వామివారికి కూడా అలాగే వచ్చిందంట. సో ఆ పెయిన్ అంతా స్వామివారు తట్టుకోలేకపోయారంట.
నార్మల్గా మనకి బ్లడ్ తగి సారీ దెబ్బ తగిలితే పసుపు ఎలా యాంటీసెప్టిక్ లాగా పెడతారో, అప్పుడున్న కాలంలో రాజులు స్వామి బాధ తట్టుకోలేక స్వామి బాధపడుతుంటే పసుపు చందనం కలిపి స్వామివారికి పెట్టారంట. సో అప్పుడు కూడా స్వామివారికి బ్లీడింగ్ ఆగలేదంట, పెయిన్ తగ్గలేదంట. అప్పుడు రాజు అడిగారంట, స్వామి మీకు ఇలా తగ్గాలంటే మేము ఏం చేయాలి అంటే నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయాలి అని చెప్పారంట. సో అది అక్కడ స్పెషల్. అలా చేసినప్పుడు అభిషేకం చేసిన తర్వాత పసుపు గంధము కలిపి స్వామివారికి ఎక్కడైతే నాభి భాగంలో అది పెడతారంట, మనకి అది కూడా చూపించారు. అలానే స్వామివారి శరీరం మానవ శరీరం లాగా సాఫ్ట్గా ఎలా ఉంటుందో కూడా మాకు చూపించారు. సో అది చూడ్డానికి చాలా ఏమంటే నమ్మలేకుండా ఉందన్నమాట, అంత అద్భుతంగా ఉంది. సో ఇంకొకటి అక్కడ పూజలు జరుగుతాయంట స్పెషల్గా. సో అప్పుడు మనకు ఆ పసుపు చందనం కలిపి ఉన్న ముద్దని కొన్ని చెప్తారంట ఎలా ఫాలో అవ్వాలి ఏంటి అనేసి. సో అది టికెట్ సపరేట్ ఉండింది. అలా కావాలి అనుకుంటే ఆరోగ్య సమస్యలున్నా, ఇంకా మెయిన్ వచ్చేసి పిల్లలు లేని వారు, ఎవరైతే పిల్లలు లేక బాధపడుతున్నారో అలాంటి వారు దయచేసి వీలవుతే ఒకసారి టెంపుల్కి కూడా వెళ్ళండి. ఇప్పుడు దేవుణ్ణి నమ్మడం, దైవం నమ్మడం అదంతా పక్కన పెడితే ఏదైనా సైన్స్ బిహైండ్ సైన్స్ అనేది ఉంటుంది కదా. సో అలా కూడా ఏమైనా పాసిబిలిటీ ఉంటుంది. అలాగే ఇంకొకటి, చుట్టూ అడవి కాబట్టి అక్కడున్న ప్రతి మొక్క ఔషధ గుణాలు కలిగి ఉంటుందంట. ఉన్న వృక్షాలు కూడా చాలా పెద్ద పెద్ద డికేట్స్ అండి, చాలా పెద్దగా ఉన్నాయి. చాలా చల్లగా ఉండింది. ఏ సీజన్ అయినా అలాగే ఉంటుందంట అక్కడ. అండ్ వాటర్, అక్కడ పారుతున్న వాటర్ కూడా ఆ మొక్కలన్నీ తగులి ఔషధాలన్నీ ఆ వాటర్లో చాలా మెడికేషన్ కలిగి ఉంటుందంట వాటర్ కూడా.
తీసిన ఫోటో తీసిన.
సో మేమైతే అక్కడ తాగాము. అలాగే తీసుకొచ్చుకునే వాళ్ళు కూడా తీసుకొచ్చుకుంటున్నారు, స్నానాలు ఆచరిస్తున్నారు దర్శనంకి వెళ్ళే వాళ్ళ ముందు. సో ఇంకా చాలా విశేషాలు అయితే ఉన్నాయంట, మాకు తెలిసినవి నేనైతే షేర్ చేస్తున్నాను. వీటిల్లో నేనేమైనా తప్పుగా మాట్లాడి లేదా తెలి ఇన్ఫర్మేషన్ ఏమన్నా రాంగ్ అనిపించుంటే దయచేసి క్షమించండి. జై లక్ష్మీ నరసింహస్వామి.